ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము పద్నాలుగు పదిహేను అధ్యాయాలు. ఈ పద్నాలుగు పదిహేను అధ్యాయాలలో చిక్షురాఖ్య, తామ్రాక్ష, అసిలోమ, బిడాలాక్షుల సంహారం గురించి మనం తెలుసుకుంటాము. మొత్తము ఐదవ స్కందంలోని పదిహేనవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు. దుర్ముఖుడు యుద్ధమున చనిపోయిన వార్త విని మహిషాసురుడు క్రోధమూర్ఛితుడయ్యాడు. ఇది ఎట్లా జరిగింది అని పదే పదే అతడు దానవులనందరినీ అడుగుతున్నాడు. అతడు ఇట్లా చెప్తున్నాడు. దుర్ముఖుడు, వాష్కలుడు గొప్ప శూరవీరులైన దానవులు. సుకుమారి అయిన ఒక కన్య చేతిలో రణరంగమున మరణించుట ఎంతో ఆశ్చర్యకరమైన విషయము. పరిశీలిస్తే ఇదే దైవ విధానమని తెలుస్తున్నది. దీని వలన మానవుడు సర్వదా పరతంత్రుడని రుజువవుతున్నది. మంచి చెడులు కర్మలను బట్టే ఉంటాయి. సుఖదుఖములను కలగచేసే అధికారము కాలమునకు మాత్రమే ఉన్నది. కాలము ఎంతో బలమైనది. వీరిరువురు కూడా ఖ్యాతి వహించిన దానవులు మృత్యువుల పాలయ్యారు. దీని తరువాత ఇంకేమి చేయాలి? గొప్ప విషమ పరిస్థితి వచ్చి పడింది. మీరందరూ కూడా పరస్పరము ఆలోచించుకొని సముచితమైన కర్తవ్యాన్ని చెప్పండి. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. రాజేంద్ర, అమిత పరాక్రమశాలి అయిన మహిషాసురుడు ఇట్లా చెప్పగానే అతడి సేవాధ్యక్షుడు మహారథి అయిన చిక్షురాఖ్యుడు ఇలా చెప్తున్నాడు. రాజా, ఒక స్త్రీని చంపటానికి ఎందుకింత చింతన చేయాలి? నేను ఆమెను వధిస్తాను. ఇట్లా చెప్పి కొందరు సైనికులను వెంట తీసుకొని అతడు రథారూఢుడై బయలుదేరాడు. శక్తిశాలియగు తామ్రుడు అతనికి అంగరక్షకుడు అయ్యాడు. విశాల సైన్యము నడుస్తున్నప్పుడు దట్టమైన ధ్వని ఆకాశమునందున దిశలయందున ప్రతిధ్వనించింది. చిక్షురాఖ్యుని రాకను విని కళ్యాణ ప్రదురాలకు భగవతి జగదంబ ఎంతో అద్భుతముగా శంఖమును పూరించింది. గంటతోటి శబ్దము చేస్తూ ధనుష్టంకారము చేయసాగింది. ఆ ధ్వని వల్ల సమస్త రాక్షసుల హృదయములందు భయము ఆవహించింది. ఇదేమిటి అని పలుకుతూ వారు పారిపోసాగారు. భయముతో వారి అంగములన్నీ కూడా కంపిస్తూ ఉన్నాయి. వారందరూ కూడా పారిపోతూ ఉన్నారు. దీనిని చూసిన చిక్షురాఖ్యుని క్రోధానికి అంతం లేకుండా పోయింది.
అతడు దానవులతోటి ఇట్లా చెప్తున్నాడు, మీ ఎదుట ఎట్టి భయం వచ్చి పడింది దైత్యులారా? అభిమానముతో ఉన్మత్తురాలైన ఈ స్త్రీని నేను నేడే నా బాణములతో యమపురానికి పంపిస్తాను. మీరు నిర్భయులై రణవ్యూహమున నిలిచి యుద్ధం చేయండి. ఈ విధంగా చెప్పి పరాక్రమవంతుడు దైత్యేశ్వరుడు బాణమును చేతపట్టి సమరాంగణమునకు వచ్చాడు. నిశ్చింతుడై దేవితో ఇలా అంటున్నాడు, విశాల నేత్రములతో శోభిల్లు సుందరి, సామాన్య మానవులను భయభీతులను చేస్తూ వ్యర్థముగా ఎందుకు గర్జిస్తున్నావు? ఈ విధమైన నీ అరుపులను విని నేను భయపడేవాడిని కాదు. సులోచని, స్త్రీని వధించుట దోషమవుతుంది. జగత్తులో దాని వలన అపకీర్తి కలుగుతుంది. దీనికి వెరచే నేను నిన్ను ధనుమాడటానికి వెనకంజ వేస్తున్నాను. సుందరి, నీ వంటి అందమైన స్త్రీల కటాక్షముతో హావభావములతోనే యుద్ధకార్యము సంపన్నమవుతుంది. శస్త్రాస్త్రముల ద్వారా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇది శోభాయమానము కాదు. మంచి నడుము కలదానా, నీ మనస్సులో మూర్ఘత్వమే నిండి ఉన్నది. అప్పుడు భోగ సంబంధమైన కోరికను పరిత్యజించి యుద్ధమునందు అభిలాషను చూపుతున్నావు. యుద్ధమునందు నీకే ఆనందము లభిస్తున్నది? సమరాంగణమున ఖడ్గముల సంచారం ఉంటుంది, గదాప్రహారములు జరుగుతుంటాయి, మెరుస్తూ ఉన్న బాణములు శరీర సందులను ఛేదిస్తూ ఉంటాయి. ప్రాణములు పోయిన తరువాత నక్కలు ఈ శరీరాన్ని పొడిచి పొడిచి తింటాయి. అంతిమ సంస్కారము అవే చేస్తాయి. అట్టి మృత్యువుకు ధూర్తులైన కవులు ఎంతో ప్రశంసిస్తూ ఉంటారు. ఏమనంటే యుద్ధభూమిలో ప్రాణములు త్యజించిన వారు వీరస్వర్గమును పొందుతారని వాళ్ళు అలా చెప్తారు. కానీ వారి పలుకులు కేవలము అర్ధవాదములే. కాబట్టి వరారోహ, నీ ఇష్టము వచ్చిన చోటికి వెళ్ళు. లేకపోతే దేవతలను అణిచివేసే నా స్వామి అయిన మహిషాసుర మహారాజును ఉపాసించు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా చిక్షురాఖ్యుడు పలుకుతూ ఉండగా భగవతి జగదంబ వాని మాటలను పెడచెవిని పెట్టి ఇట్లా పలుకుతున్నది. ఓరి మూర్ఘ, బుద్ధివంతుడైన పండితునిలాగా ఏమిటి ప్రేలుతున్నావు? నీవు నీతిశాస్త్ర కోవిదుడవు కాదు, న్యాయమును తెలిసినవాడవు కాదు, వృద్ధ పురుషులను సేవించను లేదు, ధార్మిక బుద్ధి కూడా నీకు సులభము కాదు. నేటి వరకు మూర్ఘులను సేవించి నీవు కూడా మూర్ఘుడవయ్యావు. రాజధర్మమే తెలియని నీవు నా ఎదుట ఎందుకు వ్యర్థముగా వదరుతున్నావు? సంగ్రామమున నాచే మహిషాసురుడు సంహరించబడుట తథ్యము.
యుద్ధభూమి అంతా రక్తముతో బురదగా మారిపోతుంది. యశోస్తంభము స్థిరముగా స్థాపించబడుతుంది. దీని తరువాత నేను సంతోషముగా పయనిస్తాను. దేవతలను దుఃఖము పాలు చేసే దురాచారి అయిన దానవుడు ఎంతో అభిమాని అయ్యాడు. వీనిని చంపుటే నా పరమ కర్తవ్యము. నీవు సావధానుడవై యుద్ధము చెయ్యి. వ్యాసమహర్షి ఇంకా చెప్తున్నాడు. భగవతి జగదంబ మాటలు విని బలాభిమానముతో ఉన్మత్తులైన దానవులు మేఘములు జలధారలను వర్షించినట్లు ఆ దేవి మీద బాణవర్షమును కురిపించసాగారు. తన పదునైన బాణములతో భగవతి చిక్షురాక్షుని బాణములను తుత్తునియలు చేసింది. వెంటనే ఆ దేవి తన బాణముతో అతనిని బాధింపజేసింది. ఆమె బాణములు విషసర్పములలాగా తీక్షణములై ఉన్నాయి. అప్పుడు భగవతికి చిక్షురాక్షునికి జరుగుతున్న యుద్ధము ఆశ్చర్యకరముగా ఉన్నది. జగదంబ సింహము మీద విరాజమానురాలై ఆ దానవుని మీద గదాప్రహారము చేసింది. ఆ గదాఘాతమును సహించలేక చిక్షురాక్షుడు మూర్ఛితుడయ్యాడు. రెండు ముహూర్తముల వరకు చైతన్యరహితుడయ్యాడు. దుష్టుడగు ఆ దానవుడు రాయిలాగా రథమునందు పడి ఉన్నాడు. శత్రు సైన్యమును అణగదొక్కెడి శక్తిగలవాడు తామ్రుడు. వానిలో చపలత్వం ఏమీ కూడా తక్కువ లేదు. చిక్షురాక్షుడు మూర్ఛితుడొకట చూసి తామ్రుడు ఆ దేవితో యుద్ధము చేయటానికి సహజంగా యుద్ధభూమి అందు వచ్చి నిలిచాడు. వాడు వచ్చుటను చూసి భగవతి చండిక అట్టహాసము చేస్తూ పలికింది, దైత్య శ్రేష్ఠుడా, రమ్ము రమ్ము, ఇప్పుడే నిన్ను యమపురమునకు పంపటానికి ఏర్పాటు చేస్తాను. నీవు స్వయముగానే నిర్బలుడవు, నీకు ఆయువు మూడింది కాబట్టి ఇట్టి నీ రాకతోనే కార్యము సఫలమవుతుంది. మూర్ఘుడగు మహిషాసురుడు ఇంటి వద్దనే ఉండి తాను బ్రతికిపోవటానికి ఏ ఉపాయమును పన్నుతున్నాడు? మీ వంటి మూర్ఘులు చనిపోవట చేత నాకెట్టి ప్రయోజనము కలగదు, నా శ్రమ కూడా ఫలించదు. దేవతలకు శత్రువు, నీచుడు, మహాదుష్టుడు అయిన మహిషాసురుడు ఇంకా జీవించే ఉన్నాడు. కాబట్టి మీరు మీ ఇండ్లకు వెళ్ళండి, మహిషాసురుని ఇచ్చటికి పంపండి. ప్రచండ మూర్ఘుడు వాడు నా పరాక్రమమును రుచి చూస్తాడు. భగవతి జగదంబ మాటలు విని తామ్రుడు క్రోధభరితుడయ్యాడు. అతడు దేవి మీద బాణవర్షము కురిపించసాగాడు. అతడు ధనస్సునకు అల్లెత్రాడును కట్టి బాణమును చెవుల వరకు లాగి వదులుతున్నాడు. భగవతి కూడా తామ్రాక్షుని వధించు ఉద్దేశ్యముతో బాణములను ఎక్కుపెట్టి వాటిని లాగి వాని మీదకు వదులుతూ ఉన్నది. ఇంతలో మహాబలవంతుడగు చిక్షురాక్షుని మూర్ఛ తొలగిపోయింది. అతడు లేచి కూర్చున్నాడు. వెంటనే ధనుర్బాణములను తీసుకొని దేవి ఎదుటకు వచ్చి ఆమెను ఎదిరించాడు. చిక్షురాక్షుడు తామ్రాక్షుడు ఇరువురు కూడా అసమాన పరాక్రమవంతులు. ఆ దానవులు గొప్ప శూరులు, వీరులు. అప్పుడు వారు భగవతి జగదంబతో సమరాంగణమున తలపడ్డారు. తామ్రాక్షుని వద్ద లోహముతో చేసిన సుదృఢమైన ముసలమున్నది. వాడు దానితోటి సింహము తల మీద ప్రహారము చేశాడు. అట్టహాసము చేస్తూ గర్జించసాగాడు. గర్జన చేయుచున్న తామ్రాక్షుని చూసి దేవి క్రోధాగ్ని ప్రజ్వరిల్లింది. ఆమె వెంటనే మెరుపుతీగ వంటి తన ఖడ్గముతో ఆ దానవుని వధించింది. వాని తల మొండెము నుండి వేరయ్యింది. తల తెగిపడగా తామ్రాక్షుడు చేతపట్టిన ముసలముతో వాని మొండెము ఇటు అటు కదలసాగింది. తరువాత అది యుద్ధభూమిలో పడిపోయింది. ఆ స్థితిని చూసి చిక్షురాక్షుడు వెంటనే ఖడ్గమును చేతబట్టి భగవతి చండిక వైపు పరిగెత్తాడు. పరిగెడుతూ వచ్చుచున్న ఆ దానవుని చూసి భగవతి వాని మీద ఐదు బాణములు వేసింది. దేవి యొక్క ఒక బాణముతో చిక్షురాక్షుని ఖడ్గము ఖండించబడింది. రెండవ బాణము వాని హస్తములను దృంచేసింది. మిగిలిన బాణములతో వాని మస్తకము మొండెము నుండి వేరయ్యింది. ఈ విధంగా చిక్షురాక్షుడు, తామ్రాక్షుడు ఇరువురు రాక్షసులు కూడా నిహతులయ్యారు. వీరు ఎంతో దుష్టులు, సంగ్రామమునందు అజేయులుగా పరిగణింపబడతారు. వీరు మరణించగా సకల దానవ సైన్యము భయముతో నలువైపులకు పారిపోయింది. ఆ దానవుల మరణమును చూసి దేవతలందరూ ఆనంద పరవశులయ్యారు. వారు ఆకాశమునందు విరాజమానులై పుష్పవృష్టిని కురిపించారు. భగవతిని జయ జయాకారములతో స్తుతించారు. ఋషులు, దేవతలు, గంధర్వులు, వేతాళులు, సిద్ధులు, చారణులు వీరందరి నోటి నుండి పదే పదే భగవతి చండిక యొక్క విజయఘోష వినిపిస్తూ ఉన్నది. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. చిక్షురాక్షుని, తామ్రాక్షుని దేవి సంహరించింది. ఈ సమాచారమును విన్న మహిషాసురునికి ఆశ్చర్యము అంతులేకుండా ఉన్నది. అప్పుడు ఆ దేవిని వధించటానికి అమిత బలశాలురైన అనేక మంది దైత్యులను అతడు ఆదేశించాడు. ఆ ధనుజులలో అసిలోముడు, బిడాలాక్షుడు ప్రముఖులు. యుద్ధమున వీరినెవ్వరు కూడా ఎదిరించలేరు. కవచములు ధరించి శస్త్రాస్త్రములను చేతబట్టుకొని విశాల సైన్యముతో వారు యుద్ధభూమికి చేరుకున్నారు. సింహము మీద విరాజమానురాలైన భగవతిని వాళ్ళు చూశారు. ఆ దేవి పద్దెనిమిది దివ్య భుజములతో శోభిల్లుతూ ఉన్నది. ఖడ్గము, డాలు మొదలైన ఆయుధములను ధరించి ఆమె తళుకులీనుతూ ఉన్నది. ఆ దైత్యులను సంహరించటానికి సర్వదా సన్నద్ధురాలై ఉన్నది. అప్పుడు అసిలోముడు దేవి ఎదుటకు వచ్చాడు. ఎంతో వినయంతో శాంతచిత్తుడై ఆ దేవితో ఇట్లా అంటున్నాడు. అసిలోముడు దేవితో పలకటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.